డిగ్రీ ఆన్లైన్ అడ్మిషన్ 2024కి సంబంధించి సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అయితే నేనైతే రిలీజ్ చేశారన్నమాట. సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే డేట్స్ చూసుకున్నట్లయితే కనుక 12వ తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి 16వ తారీఖు వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. క్లాసెస్ అనేది 12వ తారీఖు నుంచి, అంటే రేపటి నుంచే స్టార్ట్ అయితే అని చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు వీడియోలో కౌన్సిలింగ్కి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఎంతమందికి సీట్ వచ్చింది, ఎంతమంది వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు అనేది వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక 1,52,000 మందికి సీట్లు అని చెప్పి అయితే ఇవ్వడం అయితే జరిగింది. డిగ్రీ కోర్సులో విద్యార్థులకు సీట్లు కేటాయింపు ప్రక్రియను ఉన్నత విద్యా మండలి పూర్తి చేయడం అయితే జరిగిందన్నమాట. 1,51,871 మందికి శనివారం సీట్లు అయితే కేటాయించడం అయితే జరిగిందన్నమాట. 1,67,000 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. సో వీరిలో 1,53,351 మంది అయితే ఆప్షన్లు అయితే ఇచ్చారన్నమాట. వివిధ కారణాలతో 1,478 మందికి అయితే సీట్లు అయితే ఇవ్వలేదని అయితే చెప్పారు. సీట్లు పొందిన విద్యార్థులు 12 నుంచి 16లోగా కాలేజీలో రిపోర్ట్ చేయాలని చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఈ సంవత్సరం ఇంజనీరింగ్ డిగ్రీ అడ్మిషన్ల కౌన్సిలింగ్ ఒకే సమయంలో చేపట్టడంతో విద్యార్థులు అనేక మంది రెండు చోట్ల దరఖాస్తు చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పటికే ఇంజనీరింగ్ సీట్లు కేటాయించడంతో డిగ్రీ కూడా దరఖాస్తు చేసుకున్నారు, బీటెక్లో చేరారు. అలాంటి వారు కేటాయించిన సీట్లు మిగిలిపోనున్నాయి. సో ఇది ఎంతమంది సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారని చెప్పి మనకైతే 16వ తారీఖున తర్వాత అయితే మళ్ళీ తెలియడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు ఇంకా ఎన్ని సీట్లు మిగిలినాయి అని కూడా మనకైతే తెలుస్తుంది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి అప్డేట్ ఎప్పుడు వస్తుంది అనేది నెక్స్ట్ వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.